నమస్తే అన్న, మన BSG garments Chaitanyapuri metro స్టేషన్కు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. పిల్లర్ నెంబర్ 1569 దగ్గర ఆర్కిడ్ హాస్పిటల్ లైన్లో ఉంటుందన్న. ఆ లైన్లో కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత శ్రీ చైతన్య కాలేజ్ వస్తుంది. ఆ దాటిన తర్వాత ఎగ్జాక్ట్గా మనది 6th building ఉంటుంది. బయట మనది BSG garments పెద్ద బోర్డు కనిపిస్తుంది. మన గ్రౌండ్ ఫ్లోర్లోనే రిటైల్ ఉంటుందన్న. మనది wholesale రిటైల్ రెండు అవైలబుల్ ఉంటుంది సేమ్ ప్లేస్లో. పైన వచ్చేసి wholesale ఉంటుంది. మన ఇది వచ్చి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి wholesale గోదాను. మన వీడియోలు అన్నీ wholesale గోదాను నుంచి వస్తాయి. మెయిన్గా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మన షాప్ గురించి, అంటే కొత్త కస్టమర్కు తెలియని వాళ్ళకు తెలియడం కోసం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అన్న. మన దగ్గర వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ అలానే wholesale చేస్తాము, wholesale చేస్తూ అలానే రిటైల్ కూడా చేస్తాము. మన దగ్గర కస్టమర్కి వచ్చేసి సింగిల్ పీస్ అయినా రిటైల్ ఇవ్వడం జరుగుతుంది, wholesale వచ్చేసి సెట్ వైజ్ ఇవ్వడం జరుగుతుంది. మనము ఈ వీడియోలలో మ్యాక్సిమం చెప్పడం ఏంటంటే అన్ని వీడియోలలో ముందు 2-3 ఇయర్స్ బ్యాక్ అంటే wholesale ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేవాళ్ళము. దానివల్ల కస్టమర్స్ ఏంటంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసరికి ఓన్లీ ఇప్పుడు రిటైల్ వీడియో లెంత్ కూడా పెరుగుతుందని చెప్పి ఓన్లీ రిటైల్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. wholesale వాళ్ళు మనకు వాళ్ళకు ఏంటంటే షాప్ విజిటింగ్ కార్డు పెట్టి మనకు మెసేజ్ చేసి వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అన్న. రిటైల్లో వచ్చేసి మన దగ్గర కింద వచ్చి వన్ పీస్ అయినా తీసుకోవచ్చు, అలానే మన ఫిట్టింగ్ చెక్ చేసుకొని క్వాలిటీ చూసుకొని తీసుకోవచ్చు అన్న. మనది మెయిన్గా ఏంటంటే మన దగ్గర వచ్చే స్టాకు ఈ వీడియోలలో పెట్టడానికి ఏ మెయిన్ రీజన్ ఏంటంటే మన దగ్గర ఏం స్టాక్ వస్తుంది, ఎలా వస్తుంది అని ఒక వచ్చే ముందు చూసుకొని వస్తే వాళ్ళకు ఒక ఐడియా వస్తుందన్న కోసం మనం రెగ్యులర్గా ఈ వీడియోస్ చేయడం జరుగుతుందన్న. దీనివల్ల ఏంటంటే కస్టమర్ ఒక మన కంటిన్యూగా ఒక 5-6 వీడియోలు రఫ్గా చూసినా మన దగ్గర ఏం స్టాక్ దొరుకుతుంది, వాళ్ళ మన ఫిట్టింగ్ ఏంది, కలెక్షన్ ఏంది, ప్రైస్ డీటెయిల్స్ ఏంది, మన సర్వీస్ ఏంది అన్నది ఈజీగా మీకు అర్థమైపోతుంది అన్న. ఇక మన వీడియోలలో కూడా ఏంటంటే మ్యాక్సిమం మనం ఐటమ్ వచ్చింది, దాని ప్రైస్ ఏంది, షాప్ టైమింగ్స్, అడ్రస్ అలా 2-3 మినిట్స్లో చెప్తాము. దానివల్ల ఏంటంటే కస్టమర్కు మ్యాక్సిమం ఏంటంటే మన పాత కస్టమర్లకు మన మెయిన్ మోటో కూడా ఏముంటుందంటే బెస్ట్ సర్వీసు రెగ్యులర్గా మన ఇప్పుడు ఏంటంటే మనది 10 years above organisation. దీన్ని మన పాత కస్టమర్లు ఇంప్రూవ్ చేయడం వల్ల వాళ్ళ సపోర్ట్ వలన ఇది డే బై డేలో వన్ బై స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఇంతవరకు వచ్చిందన్న. అదేంటంటే మన 4-5 ఇయర్స్ నుంచి సోషల్ మీడియాలో మన వీడియోస్ కూడా ఉన్నాయి. అవి చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది మన సర్వీస్ ఎలా పెరుగుతూ వచ్చింది, క్వాలిటీ పెరుగుతూ ఎలా వచ్చింది, మనం అదే ప్రైస్ మెయింటైన్ చేస్తూ బెస్ట్ అంటే మన చాలా వరకు మీకు తెలుసు. ఇప్పుడు యూట్యూబ్లో చూసిన చాలా వీడియోలలో ఏముంది, సింగిల్ షోల్డర్ స్లిమ్ ఫిట్లే ఉంటుంది. మన దగ్గర వచ్చేసి regular compulsory double shoulder maintain చేస్తాము shirts లో, అలానే రెగ్యులర్ ఫిట్ ఉంటుంది. మ్యాక్సిమం ఏంటంటే బెంగళూరు ఫిట్టింగ్ బ్రాండ్ ఫిట్టింగ్కు నియర్ బైగా ఉంటుంది, మన కంప్లీట్గా రెగ్యులర్ ఫిట్ ఉంటుంది. మన వచ్చేసి ఇలా ఇప్పుడు చూడండి, ఇలా ప్లెయిన్ ఐటమ్ వస్తుంది. ఇది ఏంటంటే ఇప్పుడు ఇది యాక్చువల్ వచ్చేసి మొత్తం 15 కలర్స్ వచ్చింది. 15 కలర్స్ వచ్చినప్పుడు దీనికి మనం క్యాటలాగ్లో పెట్టడం జరుగుతుంది. ఇలా కొన్ని సైజులు అయిపోయినప్పుడు కానీ కలర్స్ అయిపోయినప్పుడు ఏంటంటే క్యాటలాగ్ నుంచి తీసేస్తూ ఉంటాము. అలానే ఇప్పుడు ఇది కింద మనకు హాఫ్ హ్యాండ్స్ ఉంది, ఇది వచ్చేసి M to 3XL ఉంది. దీనిలో వచ్చేసి XXL M కంప్లీట్గా అయిపోయింది. ఇలాంటివి క్యాటలాగ్లో తీయడం జరుగుతుంది. ఇలా ఎందుకంటే ఇప్పుడు 1 వీక్ మీరు ఇవన్నీ వీడియోలో చూసిన అదే ప్రీవియస్ వీడియోలు చూస్తే ఈ ఐటమ్ అంతా ఉంటుంది. కాకపోతే ఏంది, ఇప్పుడు ఆన్లైన్లో చూసుకున్న వాళ్ళకు మన ఈజీగా ఉండడానికి ఏంటంటే మేము అది మెన్షన్ చేస్తాము. ఇప్పుడు అలానే పాప్కార్న్ కానీ దానిలో యాక్చువల్గా మొత్తం కంప్లీట్గా 12 కలర్స్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి 5 కలర్స్ అవైలబుల్ ఉంది. అలానే ఇక్కడ చూడండి ఆక్స్ఫర్డ్ ఇప్పుడు ఈ చెక్స్ ఉంటుంది. యాక్చువల్గా మొత్తం ఇది 12 కలర్స్ వచ్చింది. ప్రజెంట్ వచ్చేసి ఈ 2 కలర్సే అవైలబుల్ ఉంది దీంట్లో. ఇలా మన దగ్గర స్టాక్ రాగానే మనం ఏంటంటే wholesale వాళ్ళకు సింగిల్ కలర్ ఆప్షన్ కూడా ఇస్తాం. ఇలా అంటే ఇప్పుడు ఒక్క సెట్ కావాలన్నా ఇస్తూ ఉంటాము. ఇలా అదే మన రిటైల్ వాళ్ళకి ఒక్క పీస్ కావాలన్నా ఇస్తాము. దీనిలో కింద ఫిట్టింగ్ చెక్ చేసుకొని క్వాలిటీ చూసుకొని లైవ్గా కలర్స్ ఏమున్నా చూసుకొని తీసుకోవచ్చు. ఇంకోటి మన దగ్గర ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి మొత్తం 12 కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది ప్రింటెడ్. కస్టమర్కు ఫిట్టింగ్ చెకింగ్ అంటే ఒక కలర్ ఇస్తాము. ఒక కలర్ ఇచ్చేసి ఏదైనా కలర్ ఒక కలర్లో ఫిట్టింగ్ చెకింగ్ చేస్తాము. ఇది ఎందుకంటే మనం ఒక ప్యాటర్న్లో వచ్చేసి సేమ్ ఫిట్టింగ్ ఉంటుంది కాబట్టి మనం ఒక ఫిట్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఇప్పుడు ఇది లైక్రా ఉంది. దీనిలో కూడా వచ్చేసి ఇది 8 కలర్స్, ప్రజెంట్ వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది మనకు ఇప్పుడు ఈ వీక్ వచ్చింది. ఇది మొత్తం ఇది వచ్చేసి లైక్రా ప్యాంట్. మన దగ్గర రెగ్యులర్గా స్టాక్ ఉంటుంది, సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ఫిట్టింగ్లో ఉంటుంది. ఇది ప్రజెంట్ వచ్చేసి మొత్తం ఇట్లా 13 కలర్స్ అవైలబుల్ ఉంది. మన కింద ముందుకు 6, 7, 8 అలా కలర్స్ వచ్చినాయి. ఇది మొత్తం 13 ఉంది. 13 నుంచి 38 సైజ్ వరకు అవైలబుల్ ఉంది. ఇప్పుడు చూడండి, ఇది మనకి ఇంకా సేల్ స్టార్ట్ అవ్వలేదు. ఇది ఇవాళ నిన్న వచ్చిన స్టాక్ ఇవాళ అరేంజ్ చేసాము. ఇక్కడ నుంచి అక్కడ వరకు కంప్లీట్గా స్టాక్ ఉందన్న. ఇది 1 వీక్ 10 డేస్లో ఏముంది, ఒక ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా కొద్దిగా స్టాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సేల్ అవుతూ అవుతుంది, కొద్దిగా మిగిలిపోతుంటుంది, మొత్తం క్లియర్ కూడా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే మీరు వచ్చే వాళ్ళు ముందుగానే ఇలా మనకు jeans కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ jeans కూడా వచ్చేసి మొత్తం 6 కలర్స్ కంప్లీట్గా స్టాక్ ఉంది. ఇది ఒక్కొక్క కలర్కి వచ్చేసి సేమ్ సైజ్లో మీకు ఒక 5 పీసెస్ కావాలన్నా దొరికిపోతుంది. సేమ్ ఈ కలర్ 28 సైజు 5 పీస్ కావాలన్నా దొరుకుతుంది. ఎందుకంటే ఇది ఇంకా సేల్ స్టార్ట్ అవ్వలేదు. ఇది సేమ్ అలానే ఇప్పుడు ఇది 34 నుంచి 40 ఉంది. ఇది కూడా ఇంకా సేల్ మనం వేయలేదు. ఇలా స్టాక్ ఉన్నప్పుడు ఏంది మనకి ఇప్పుడు ఇదంతా స్టాక్, ఇది ర్యాక్ నిండా స్టాక్. ఇది ఒక్క కలర్లో ఒక్క 34 సైజ్ కావాలన్నా కానీ 7 పీసెస్ దొరికిపోతుంది. ఇది సేల్ స్టార్ట్ ఒకవేళ ఏమవుతుందంటే ఒక్కోసారి కస్టమర్ వస్తారు, ఒకటేసారి ఇద్దరు ముగ్గురు వచ్చేసి ఓన్లీ 34లే బల్క్ తీసుకున్నానుకో అన్నీ ఇది స్టాక్ ఉంటుంది కానీ 34 మైనస్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. లేదంటే wholesale వాళ్ళు వచ్చారు, ఒక పెద్ద పార్టీ 3-4 షాపులు ఉన్న వాళ్ళు వచ్చారంటే వాళ్ళు 3 షాపులకు 4 షాపులకు ఒక్కొక్కటి కొన్ని కలర్లు డబల్ డబల్ అలా తీసుకున్నానుకో ఇది మొత్తం కొన్ని కలర్స్ కంప్లీట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా ఉంటుంది. అలానే ఇంకోటి వచ్చేసి ఇంకో వెరైటీ, ఇది కూడా అంతే 6 కలర్స్ ఉంది. ఇది కూడా మనకు 32 నుంచి 40 వరకు ఉంది. ప్రజెంట్ అయితే ఫుల్గా అన్ని కలర్స్ అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఇప్పుడు ఇంకోటి ఇది వచ్చేసి round neck polo T shirt. ఇది దీంట్లో కూడా మనకు ఎమ్ నుంచి 3XL వరకు సైజ్ అవైలబుల్ ఉంది. ఇది అంతా కంప్లీట్గా కలర్ చార్టు సైజ్ చార్టు మొత్తం కంప్లీట్గా ఉంది. ఇలా ఉంటుంది. అలానే ఇప్పుడు మనకు ట్రాకులు ఉన్నాయి, ఇలా ప్రింటెడ్ టీ షర్ట్లు ఉన్నాయి. ప్రింటెడ్ టీ షర్ట్లలో ఇప్పుడు ఇది మన లాస్ట్ వీక్లోనే వీడియో పెట్టాము. ఇది ఎట్ ప్రజెంట్ అయితే అన్ని కలర్స్ అవైలబుల్ ఉంది. సేమ్ అలానే ఇది ప్లేన్ ఐటమ్. ఈ ప్లేన్ ఐటమ్లో కూడా అన్ని కలర్స్ ఇప్పుడు వీడియోలో 1 వీక్ అవుతుంది, కంప్లీట్గా కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది. అది ఇప్పుడు అలానే ఇప్పుడు అక్కడ కూడా ఇప్పుడు అదే మన జూటు జస్ట్ 10 days back పెట్టాము మనం. అది దానిలో యాక్చువల్గా 12 కలర్స్ పెట్టాము. ఇప్పుడు చూడండి దాంట్లో ఎన్ని ఉన్నాయి, కంప్లీట్గా ఒక 4 ఉన్నాయి. అందులో కూడా అన్ని సైజెస్ అవైలబిలిటీ లేదు. అలా స్టాక్లో ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇలా స్టాక్ రావడం పోవడం జరుగుతుంది. ఇప్పుడు అలానే ఇప్పుడు ఇది చూడండి, బిగ్ సైజ్ ఇది. ఈ బిగ్ సైజ్ ప్రజెంట్ వచ్చేసి ఇది jeans ఇలా మీకు చూడండి, ఇది 44 నుంచి 50 సైజ్ వరకు అవైలబుల్ ఉంది. మొత్తం 6 కలర్స్ ఉంటాయి దీనిలో. ఇప్పుడు ప్రజెంట్ ఫుల్గా కంప్లీట్గా స్టాక్ అవైలబుల్ ఉంది ఇందులో. ఇలా ఇప్పుడు ఇది ఇంకోటి వచ్చేసి లైక్రా. ఇది లైక్రా వచ్చేసి మనం యాక్చువల్గా 10 కలర్స్ ఇది. దీనిలో ఇప్పుడు 2 కలర్స్ అయిపోయినాయండి. ఇది ప్లెయిన్లో ఇంకో ఐటమ్, ఇది కంప్లీట్ కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది మన దగ్గర ప్రజెంట్. ఇలా అన్న ఇలా ఇప్పుడు మన దగ్గర స్టాకు అవైలబిలిటీ కానీ మనకు రావడం పోవడం క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు 15 days back వచ్చింది. ఇది స్మాల్ టు XL వరకు ఉంది, మొత్తం 9 కలర్స్. ఇది ఈ ర్యాక్ వరకే ఉంది. ఈ స్టాక్ మాత్రము మనకు ఇప్పుడు ఏంది ఓన్లీ 3-4 కలర్స్ ఉన్నాయి, స్మాల్ ఉంది. అన్ని కలర్లు స్మాల్ మాత్రం అన్ని కలర్స్లో అవైలబుల్ ఉంది, మిగతాది కలర్స్ అయిపోయినాయి. ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనిలోనే ఇదే సేమ్ ఫ్యాబ్రిక్లో మనకు L to 3XL కూడా అవైలబుల్ ఉంది, కొత్త స్టాక్. అది మాత్రం కంప్లీట్గా కలర్ చార్ట్ ఉంది. అలానే ఇప్పుడు ఇది చూడండి, ఇది హాఫ్ హ్యాండ్స్, మొత్తం 8 కలర్స్, 8 కలర్స్లో M to XXL వరకు సైజ్ అవైలబుల్ ఉందన్న. మన దగ్గర బిగ్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి, స్మాల్ ఉంటాయి. షర్ట్స్లో ఫిట్టింగ్ మాత్రం అన్నీ 100% సేమ్ ఉంటుందన్న. మనము షాప్ దగ్గరకు విజిట్ చేస్తే ఎలా ఉంటుందంటే మనము ఒక్కొక్క ప్యాటర్న్లో ఒక ఏది కావాలో ఆ ప్యాటర్న్లో మనము సైజ్ చెకింగ్ కోసం ఫిట్టింగ్ కోసం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎలా అంటే దీంట్లో కావాలంటే ఒక పీసు ఏ సైజ్ కావాలో ఫిట్టింగ్ కన్ఫర్మ్ చేసుకోవడానికి ఒకటి ఇవ్వడం. ఇలా ఇప్పుడు దీంట్లో 12 కలర్స్ ఉన్నాయంటే 12 కలర్స్లో సైజ్ చెకింగ్ ఉండదన్న. అలాగే మన దగ్గర రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. మెయిన్ మీరు నోట్ చేసుకోవాల్సిందంటే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదన్న. మీరు ఏదైనా ఉంటే డైరెక్ట్ ఇక్కడ వచ్చి ఫిట్టింగ్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్లో మనం shirts మెజర్మెంట్స్ ఇస్తాము, పాయింట్లో అయితే ఫిట్టింగ్లు ఇస్తాము. పాయింట్లలో వచ్చేసి నారో ఫిట్ ఉంటుంది, పెన్సిల్ ఉంటుంది, యాంకిల్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది, బూట్ కట్ ఉంటుంది, యాంటీ ఫిట్, అట్లా నెంబర్ ఆఫ్ మార్కెట్లో ఫిట్టింగ్స్ ఉంటాయి. మన దగ్గర ఏమున్నది అన్నది మనం క్యాటలాగ్లో మెన్షన్ చేయడం జరుగుతుంది, దాన్ని క్లియర్గా చెప్పడం జరుగుతుంది, వీడియోలో కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది అన్న. మీరు అది మెన్షన్ చేసుకొని అది అబ్జర్వ్ చేసుకొని దాన్ని బట్టి ఆర్డర్ పెట్టుకొని అంటే ఆ స్టాక్ చాలామంది మన దగ్గర ఇష్యూ ఏమవుతుందంటే మేము జీన్సే ఉందనుకోండి, యాంకిల్ ఫిట్ అని క్లియర్గా చెప్తాము, కస్టమర్ వచ్చేసి కంఫర్ట్ అనుకొని వచ్చామండి అంటారు, లేదంటే నారో ఫిట్ అనుకొని వచ్చామంటారు. మనం నారో ఫిట్ పెట్టినప్పుడేమో పెన్సిల్ ఫిట్ యాంకిల్ ఫిట్ అనుకొని వచ్చామంటారు. అలా లేదు, మేము మా నుంచి ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇస్తామండి. మేము ఒకటికి 10 సార్లు చెప్తాము, అన్ని వీడియోలో క్లియర్గా చెప్తాము. స్టాక్ అవైలబిలిటీ కూడా చూసుకొని రాండి. కొందరు ఏంటంటే వీడియోస్ ఒక 2 months 3 months back చూసుకొని వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. దానివల్ల ఏంటంటే మీ టైం వేస్ట్ అవుతుంది. మాకు మీ ఏంటంటే కంప్లీట్గా మేము డే మొత్తం ఇక్కడ ఉండాలి, 10 to 8:30 compulsory ఉంటాము. అందరికీ మేము సమాధానం చెప్పి సర్వీస్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఇప్పుడు మీ లేని స్టాక్ గురించి మీరు అంటే వేరే వీడియోలు చూసి దాని గురించి వచ్చి, లేదంటే మాదే 2 months 3 years, కొంతమంది ఎప్పుడో సోషల్ మీడియాలో 4 months 5 months 4-5 years back వీడియోలు పట్టుకొని ఫొటోస్ పట్టుకొని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా దానివల్ల ఏమవుతుంది, మాకు నష్టం ఏం లేదు, మీకు ఇబ్బంది అవుతుంది, మీ టైం వేస్ట్ అవుతుంది. ఇంత దూరం రావడం వల్ల మీ energy waste, time waste, money waste అవుతుంది. దాని ఇలా మా ఇన్ఫర్మేషన్ ఏముందో వచ్చే ముందు ఒక 4-5 videos maximum 2 minutes 3 minutes మీరు అంతా 1 hour 2 hours wait చేసుకొని ఇంత దూరం వచ్చేవాళ్ళు ఒక 10 minutes time spend చేసి మా ఫిట్టింగ్ ఏముంటుంది, క్వాలిటీ ఏముంటుంది, మా ప్రైస్ ఏముంటుంది, మా సర్వీసులు ఎలా ఉంటాయి చూసుకొని వస్తే మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మీకు బెటర్ సర్వీస్ దొరుకుతుంది. మీకంటే ఇప్పుడు ఒకటి సింపుల్ ఏంటంటే మా దగ్గర ఉన్న ప్రతి ఐటమ్ మా దగ్గర మూవ్ అవుతుంది, అలాంటి ఐటమే మేము పెట్టుకుంటాము. మా దగ్గర ఉన్న ఐటమ్ అందరికీ నచ్చాలని లేదు, ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి ఫిట్టింగ్లో రిక్వైర్మెంట్ ఒక్కొక్కలా ఉంటుంది. అది మా దగ్గర ఉందా లేదా చూసుకోవాల్సిన బాధ్యత మీది. మేము మా దగ్గరకు వచ్చేసి మేము అనుకున్నది లేదు అంటే మీకు ఇబ్బంది అవుతుంది, మీ టైం వేస్ట్ అవుతుంది. మేము మాకు కస్టమర్ బేస్ 90% ఎలా ఉంది అంటే 100% పోతుంది అనుకున్న ఐటమ్లో పెట్టుకుంటాము. అది మీకు సూట్ అవుతుందా, మీకు వర్తుందా, ఆ మార్కెట్లో కంటే బెటర్ ఉందా, బెటర్ సర్వీస్ ఉందా, మీకు ఆ ఐటమ్ నచ్చిందా అనేది చూసుకొని వస్తే మీకు చాలా బెటర్ ఉంటుంది. ఇది కొంచెం ఏమనుకోకుండా ఇది ఈ వీడియోని కంప్లీట్గా చూసుకొని వస్తే బెటర్. ఎందుకంటే ఈ వీడియోని మా తర్వాత వచ్చే ప్రతి వీడియోలో కంపల్సరీ పెడతాం ఈ లింకు. దీన్ని చూసుకొని వస్తే ఏంటంటే మీకు క్లియర్గా ఒక మా షాప్ గురించి ఐడియా వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి వీడియోలో పెడితే ఏంటంటే రెగ్యులర్ కస్టమర్కు బోర్ వస్తుంది, టైం వేస్ట్ అవుతుంది. దానివల్ల ఈ వీడియో తీయడం జరిగింది. ఓకే అండి, thank you. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి.